అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ జ్యోతి, NFIW రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మరియు తెలంగాణ రాష్ట్రం కోసం నీళ్లు, నిధులు, నియామకాలు ప్రధాన ఎజెండాగా మరి సకల జనుల సమ్మె అని రోడ్ల మీదకి వచ్చినాం, వంటలు వార్పులు చేసినాం, మహిళలు అయితే బోనాలు ఎత్తారు, బతుకమ్మలు ఆడారు. మేము సైతం తెలంగాణ ఉద్యమంలో ప్రధాన పాత్ర వహిస్తామని చెప్పేసి లక్షలాది మంది కూడా మహిళలు కూడా రోడ్ల మీదకి వచ్చి అనేక ఉద్యమాలు నిర్వహించారు. అయినప్పటికీ కూడా ఈరోజు కేసీఆర్ గత 10 సంవత్సరాల నుంచి కూడా మరి అన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలన్నీ కూడా తుంగలో తొక్కి మరి కేవలం కుటుంబ రాజకీయాలనే సాగించిన విషయం కూడా మనందరికీ తెలుసు. అనేక సంక్షేమ పథకాలను కూడా పెట్టడం జరిగింది. కానీ అవి లబ్ధిదారులకు ఏ మాత్రం కూడా చేరుకోలేకుండా మధ్య దళారులకు మాత్రమే అవి చెందినాయి. ఈరోజు నిధులు పోయినాయి, నియామకాలు పోయినాయి, కేవలం వాళ్ళ కుటుంబ పాలనే సాగింది. మరియు టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే, తెలంగాణ ప్రభుత్వం అంటే తాగుబోతుల తెలంగాణగా మరి మార్చేసిండ్రు. మొత్తం కూడా 45,000 కోట్ల ఆదాయం మద్యం ద్వారా మాత్రమే ఇంత ఆదాయం, ఎన్ని వేల కోట్ల ఆదాయం ఈరోజు ప్రభుత్వానికి చెందింది. గ్రామ గ్రామాన మంచినీళ్ళు దొరికే పరిస్థితి లేదు. కానీ బెల్ట్ షాపులు మాత్రం విచ్చలవిడిగా గ్రామాలలో కూడా విపరీతంగా లైసెన్సులు ఇచ్చుకుంటూ బెల్ట్ షాపులు, లక్షలాది బెల్ట్ షాపులు ఈరోజు ఉండడం వల్ల కూడా మహిళలు నిజంగా ఆ తాగి తాగి అనారోగ్యాల పాలైతే 30 సంవత్సరాలకి, 38 సంవత్సరాలకి వితంతులుగా చాలామంది కనబడుతూ ఉన్నారు. ఆ మహిళల ఉసురు కూడా పోసుకొని తెలంగాణ ప్రభుత్వము మరి ఇంటికి సాగనంపించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు వేలాది మంది మహిళలు సంఘటిత అసంఘటిత రంగంలో అనేక వేలాది మంది మహిళలు పనిచేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం భోజనం కానీ, స్టీమ్ వర్కర్స్ కానీ, అంగన్వాడీలు కానీ, ఆశాలు కానీ ఇంతమంది పనిచేస్తూ ఉన్నప్పుడు కూడా కనీసం వేతనాలు లేవు వాళ్లకు. పనిచేసే చోట లైంగిక వేధింపులు ఉన్న అనేక రకం జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా పని భద్రత కల్పించాల్సిన ప్రభుత్వాలు కల్పించడం లేదు. అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి ఈ కాంట్రాక్టు ఉద్యోగాల వలన కూడా 5-6 నెలల నుంచి కూడా సరైన వేతనాలు లేక కూడా అనేక మంది మహిళలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఈరోజు 100 తప్పులు చేసిన కేసీఆర్కు ఈరోజు రేవంత్ ముందు 100 సవాళ్ళు ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ కూడా వేలాది మంది డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. మరి అవి అర్హులైన వారికి కూడా అందించాలి. ఈ మహిళలు కూడా మద్య నియంత్రణ జరగాలని చెప్పేసి మేము మహిళా సమాఖ్యను డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సంఘటిత అసంఘటిత మహిళలు కనీసం సౌకర్యాలు కల్పించాలి, కనీస వేతనాలు కల్పించాల్సిన బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పేసి దాని బాధ్యతను గుర్తు చేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.